ఈరోజు దేశవ్యాప్తంగా చాచా నెహ్రూ గారి జన్మదినోత్సవాన్ని గడుపుకుంటూ ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో ఇంకా సంతోషంగా గడుపుకుంటా ఉన్నారు. నిజామాబాద్ నగరం నుండి ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణోత్సవాన్ని పండిత్ నెహ్రూ గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆనాడే వారు కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాను, ప్రేమాభిమానంతో ఉండాలని కోరుకుంటున్నాను. నా ప్రయత్నము, నా అభిమతము, నా ప్రార్థనలు కూడా అవే. కానీ ఇక్కడున్న వాతావరణము, ఫజలుల్ కమిషన్ యొక్క రిపోర్టు ఇవన్నీ చూస్తూ ఉంటే కొంచెం ఇబ్బందికర పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ కూడా నా కోరిక మీరు అంతా కలిసి ఉండాలని. కానీ అది కుదరని నాడు ఏ రోజైనా మీరు సంతోషంగా విడిపోవచ్చు, దానికి ఎటువంటి ఆటంకులు ఉండవనే మాట కూడా ఈ నిజామాబాద్ నగరంలోనే వారు అనడం జరిగింది. అటువంటి చరిత్రాత్మకమైన ఘట్టం ఇష్టపూర్వకంగా కాకుండా కోరుకొని కాదు ఇది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా రాష్ట్రం విడిపోయే పరిస్థితి వస్తున్నది. సోనియా గాంధీ గారు మహానాయకురాలు, పండిత్ నెహ్రూ గారి మనుమని యొక్క సతీమణి, ఈరోజు ఇంత ప్రతిష్టాత్మకమైన ధైర్యంగా ఈ నిర్ణయాన్ని తెలుగు ప్రజల్ని ఇరువైపులు కూడా సంతోషపెట్టడానికి, తెలంగాణ ప్రజల యొక్క కోరికను మన్నిస్తూ సీమాంధ్ర ప్రజలకు కూడా కావాలన్న రీతిలో ఆదుకునే రీతిలో ఈ నిర్ణయం తీసుకుంటున్న శుభ సందర్భంలో ఈరోజు మనం పండిత్ నెహ్రూ గారి జన్మదినోత్సవం గడుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది.